హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Welcome to CJ vlogs. ఈరోజు మనం గుడికి వెళ్తున్నాం అనమాట. వెళ్ళి చూపిస్తాం మీకు ఆ గుడి ఎలా ఉంటుందో. మీలో ఎవరైనా ఆ గుడిని చూసింటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. గుడికి వెళ్ళిపోదాం రండి.
గుడికైతే స్టార్ట్ అయిపోయాం. వెళ్తూ వెళ్తూనే చిన్నగా వర్షం పడ్డట్టుంది. నేను అనుకున్నా వచ్చే లోపల ఎక్కువ వర్షం పడుతుందేమో అని, అట్లే వర్షం పడింది. దర్శనం అంతా అయిపోయి ఆటోలో కూర్చున్నామో లేదో జోరుగా వర్షం పడింది అనమాట. ఆటో డ్రైవ్ చేసే కూడా కాలేదు, అంత వర్షం పడింది. అందుకే వీడియో కూడా తీయలేకపోయినా. ఈ వీడియో పూర్తిగా చూసి ఈ గుడి మీరు చూసారో లేదో నాకు కమెంట్ చేయండి. ఇది బెంగళూరులో ఉంటుంది. నాకు తెలిసి ఈ సరౌండింగ్లో ఉండే వాళ్ళు ఖచ్చితంగా ఈ గుడి చూసింటారు. మనం గుడికి చాలా దగ్గరలో ఉన్నాము, గుడికి కూడా రీచ్ అయిపోయాం. ఇదే అనమాట గుడి. ఇక్కడ రోజు రష్ ఉంటుందన్నమాట. అంటే ఈరోజు జనాలు లేరు అనేకలేదు. మీకు ఇంకో విషయం చెప్పాలా, ఇక్కడ ఎందుకు ఇంతమంది జనాలు ఉంటారంటే, ముందు మీకు ఈ గుడి పేరు ఏంటో చెప్తా. శ్రీ బండే మహంకాళి దేవస్థాన. ఎందుకంటే ఇక్కడ ఎలాంటి విగ్రహ ప్రతిష్టాపన జరగలేదన్నమాట. స్వయంభుగా అమ్మవారే వెలిచారు. అంటే ఒక బండలో ఆమె ఆకారాన్ని ఆమె సృష్టించుకుందనమాట. అప్పట్లో అది గుర్తించిన ప్రజలు ఇలా పేరు పెట్టినారనమాట. అంటే ఇక్కడ ఎలాంటి విగ్రహ ప్రతిష్టాపన జరగలేదు కాబట్టి, ఆమె స్వయంభుగా వెలిచింది కాబట్టి శ్రీ బండే మహంకాళి దేవస్థానం అని కొలుస్తున్నారనమాట. ఇక్కడ మనం గుడి లోపలికి వెళ్ళే ముందే ఎంతమంది జనాలు ఉంటారు చూడండి. రోజు జాతర జరిగినట్లు జరుగుతుందన్నమాట. ఇదైతే బండే మహంకాళి దేవస్థానం అనమాట. అంటే ఇది కర్ణాటక కదా, బెంగళూరులో ఉండే దేవస్థానం. వన్ ఆఫ్ the famous దేవస్థానం అనే చెప్పచ్చు. చాలా చాలా రష్ ఉంటారు, చాలా చాలా నమ్ముతారు అమ్మవారిని. ఎందుకంటే ఇక్కడ ఏ కోరికలు కోరినా కూడా నిజంగా అన్నీ నెరవేరుతాయి. ఇక్కడ చూడండి, ఇవన్నీ బంగారు ఉయ్యాలన్నమాట. ఎవరికైతే పిల్లలు ఉండరో, అంటే సంతానం లేట్గా జరుగుతుంది కదా, వాళ్ళు ఇక్కడ ఉయ్యాలు కడితే వాళ్ళకి ఖచ్చితంగా పిల్లలు అవుతారని ఇక్కడ నమ్మకం. అయినారు కూడా, నేను కూడా విన్నాను. అండ్ ఇదే గుడి లోపలికి వెళ్తూ వెళ్తూ ఇక్కడ కాటేరమ్మ కూడా ఉందంట. నేను ఇన్నిసార్లు ఈ గుడికి వచ్చినా కూడా ఈ పేరు చదవలేదు, ఈరోజు చదివినాను. ఇక్కడ కూడా దర్శనం చేసుకొని ఇంకా లోపలికి దర్శనానికి వెళ్ళలేదు, గుడి చుట్టూ చూపిస్తాను అనమాట. మా ఆయన అయితే లోపలికి దర్శనానికి వెళ్ళినారు. ఇవి అమ్మవారికి కట్టిండే చీరలు, మనకు కావాలంటే పర్చేస్ చేయొచ్చు. ఇక్కడ తీర్థం ఇంటికి కట్టుకోవడానికి, దృష్టికి అన్నిటికీ ఉంటుంది. ఇంకొంచెం ముందుకు వెళ్తేనే అక్కడ తీర్థం ఇస్తారనమాట. తీర్థం పుచ్చుకొని ఈ పక్కకు వచ్చి ఎంతసేపు కలనా కూర్చోవచ్చు. గుళ్ళో కూర్చున్నంతసేపు చాలా చాలా ప్రశాంతంగా ఉంటుంది. చేపలు కూడా ఎంత క్యూట్గా ఉన్నాయి కదా. మేమైతే దర్శనం చేసుకున్నాం, మరి మీరు కూడా దర్శనం చేసుకోండి. మీ కోరికలన్నీ కూడా నెరవేరాలా, ఖచ్చితంగా అమ్మవారు నెరవేరుస్తుంది. ఇదే చూడండి అలంకారం, రోజుకొక అలంకారం ఉంటుంది. మీకు అందరికీ మంచి జరగాల.
హాయ్ అండి అందరికీ. నిన్న తీయాల్సిన వీడియో ఈరోజు కంటిన్యూ చేస్తానా. నిన్న దర్శనం అంతా కూడా చాలా బాగా అయిపోయింది. ఇంకేం మేము ఆటో స్టార్ట్ చేసేటప్పుడు పడింది వర్షం.
మామూలుగా పల్లె అంటే డ్రైవ్ చేసేకి రోడ్డు కూడా కనిపిస్తాను లేదు, అంత వర్షం పడింది. ఆ వర్షంలో వీడియో తీయడానికి కుదరలేదన్నమాట. మేము కూడా మొత్తం తడిసిపోయినాం. ఇంటికి వచ్చేతలకే 9 o'clock అయింది. ఇంకా అప్పుడు ఏం వీడియో తీస్తాం, రాగానే ఇంక తినేసి పడుకొని పొద్దున్నేనే బ్లాగ్ స్టార్ట్ చేస్తాను అనమాట. ఇంట్లో పనంతా కూడా అయిపోయింది. ఈరోజు మనం కృష్ణ వాళ్ళ ఇంటికి పోతున్నాం. చూద్దాం కృష్ణ ఏం స్పెషల్ చేసిందో.
కృష్ణ వాళ్ళ ఇంటికి అయితే రీచ్ అయిపోయినాం అనమాట. చాలా దగ్గరే లేండి, ఇట్లా వాకబుల్ డిస్టెన్స్ అనమాట. అప్పుడప్పుడే నిద్ర లేచిన కృష్ణ ముఖం చూడండి. ఇంకా లోపలికి పోతుంటే మా చిన్నోడు అట్లే వచ్చింది మా పిన్ని అని చూస్తా అన్నాడు. వాని ఎక్స్ప్రెషన్ ఎట్లుందంటే ఎవర్రా మీరంతా అన్నట్లుంది చూడండి, అట్లే చూస్తున్నాడు. ఇంకా ఇంటికి వెళ్ళగానే కృష్ణ టీ ఇచ్చిందనమాట. వెళ్ళగానే ఏమీ లేదు, వెళ్ళిన అర్ధ గంటకి ఇచ్చింది. టీ ఇచ్చింది కదా అని బిర్యానీ తాగినా నోరు కాలింది, అందుకే పక్కన పెట్టేసిన. మా చిన్నోడు ఇక్కడికి వస్తే భలే ఆటలాడుకుంటాడు, ఆడ వాడు ఒకడే ఉంటాడు కదా అందుకు.
కృష్ణ వాళ్ళ ఇంటికి పోయినా కదా, కృష్ణ వాళ్ళ ఇంటికి పోయి ఉంటే ఆడ టిఫిన్ తినేసి కొంతసేపు కూర్చున్నా. మా ఆయన 12 వచ్చి ఇంక తోలుకొచ్చిన అనమాట. లంచ్ చేసి 2 గంటలకు పడుకొని ఈవినింగ్ 5 o'clock లేచిన. అంటే ఇప్పుడు లేచి ఇంట్లో పనంతా అంటే చెత్తలంతా ఊడిసేసుకొని పనంతా చేసుకొని ఇప్పుడు 5:30 అవుతుంది. ఇప్పుడు మొహం కడుక్కొని వీడియో స్టార్ట్ చేస్తున్నా. వీడియో అనుకున్నప్పుడు వింటే మర్చిపోతాను, ఏమైతుందో నాకే తెలీదు. ఫుల్గా వీడియో తీసేకే అవుతానులే. చూద్దాం. ఇప్పుడు అట్లా బయటకు పోతున్నాం అనమాట వాకింగ్ కోసం. ఇట్లా వాక్ చేసుకొని ఏమన్నా తినేసి స్నాక్స్ టైప్ తినేసి వద్దాం. పార్క్ అయితే వచ్చేసిన, వాకింగ్ చేస్తున్నాను అనమాట. క్లారిటీ లేదు, లైట్ అడ్డం వస్తుంది. విభూది ఏమనుకుంటున్నారా వచ్చేటప్పుడు లేదు అని. ఇక్కడే పార్క్లోనే శివాలయం ఉందన్నమాట. ఇంకా అక్కడ విభూది పెట్టుకొని వాక్ చేస్తున్నా. అయిపోయా వాకింగ్. ఇంక ఇంతే, ఇంతకు మించి మన వాళ్ళు చేయడం కాదు. పార్క్ కూడా చాలా పెద్దది. పార్క్ చుట్టూ 4-5 చుట్లు వేసిన ఇంకేం వాకింగ్ అమ్మా, ఇంతకు మించి మన వల్ల కాదు. మా చిన్నోడు మా ఆయన యాడున్నాడో ఎతకల్లా, అందుకు ఒక వాకింగ్ అయిపోతుంది.
పార్క్ అంతా యాడ తిరగల్లో అని భయపడినా ఈడే ఉన్నారు, బిర్యానీ చిక్కినారు లేండి వీళ్ళిద్దరూ. వీడు ఉయ్యాలు ఊగింది ఊగిందే, రారా అంటే అస్సలు వస్తాను లేదు. ఇంకెంతసేపు ఊగుతాడో ఏమో. పిల్లలకి పార్క్ తోలుకొస్తే అదొక సంబరం. వానొచ్చి కింద చూడండి బురద నీళ్ళు, నిజంగా చిన్నోడు పడిపోతాండే మా ఆయన పట్టుకోకపోతే. ఇంకా వాకింగ్ చేసి చేసి అలసిపోయినాం కదా, అలసిపోలేదులేండి, అయినా కూడా కోకోనట్ వాటర్ మంచిది కాబట్టి వస్తూ వస్తూ కోకోనట్ వాటర్ తాగేసా.
పార్క్ నుండి వచ్చిండేదాయా, డిన్నర్ చేసిండేది కూడా అయిపోయా. ఇంతే ఈ వీడియో ఇక్కడికి ఎండ్ చేస్తాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.